డీలక్సే కానీ సుపీరియర్ కాదు. తేజ 14,500 వేశారు. డీలక్స్ అంతే, సుపీరియర్ అయితే కాదు. డీలక్స్ క్వాలిటీ మాత్రం డీలక్సే, సూపర్ క్వాలిటీ ఏం కాదు. డీలక్స్ 14,500. బాగుందండి క్వాలిటీ కూడా. డీలక్స్ సూపర్ 10 సుపీరియర్ అయితే కాదు కానీ డీలక్స్ 17,000 రాశారు మద్రాస్ పార్టీ. కానీ సూపర్ అయితే కాదు, colour highlight. Super 10 deluxe. అవును, సైజ్ తక్కువ. 355 బ్యాడీలు అండి. బెస్ట్ కలర్, డార్క్ కలర్ కానీ కలర్ హైలైట్. 16,000 వేశారు. సైజ్ తక్కువ కాబట్టి 16,000 వేశారు. 355 బెస్ట్. డీలక్స్ అండి, సూపర్ అయితే కాదు. ఆరుమూరు 13,000 ఒకళ్ళు, 13,200 ఒకళ్ళు రాశారు. సూపర్ అయితే కాదు కానీ deluxe. Dark colour, light colour కాదు. లైట్ కలర్ ఎట్లా జరిగిందో చూద్దాం. షైనింగ్ బాగుంది. 14,000 వేసారంట కొత్తవి 108 1. ఇవన్నీ అన్నీ తగులుతున్నాయి. యారలా సరిగ్గా యారకుండా అంతే తెచ్చారు. 14,000 వేసారంట. అందులో మళ్ళీ లైట్గా మాయిశ్చర్ ఉంది, అంటే పౌడర్ మిల్ అయినా వేసుకున్నాడు 14,000కి. మీడియాలు 334 13,000 వేశారు. పిక్కలు తగులుతున్నాయి మెయిన్, ఇదిగో ఈ పిక్కలు తగులుతున్నాయి, అందువల్ల 13,000 రాశారంట. కానీ కలర్ హైలైట్, 13,000 రాశారంట. మీడియాలు రంగు బాగుంది. ఏసీ తేతాలు సైజులు బాగున్నాయి, రంగులు బాగున్నాయి. 8,500 వేశారు. ఏమో 8,000 అడుగుతున్నారు. అది కూడా అంత స్పీడ్గా లేదు తేతాలు. బెస్టే కానీ లైట్ కలర్. 5531 సింజెంటా 15,000, 15,500 వేశారు. బెస్టే కానీ లైట్ కలర్, నిండు కలర్ కాదు, మరీ లైట్ కలర్ మరీ నిండు కలర్ కాదు. బెస్ట్, సైజ్ తక్కువ. మీడియాలండి 11,500 వేశారు. మీడియాలు ఆకుపట్టు కూడా తగులుతుంది, రంగు బాగుంది. తేజ మీడియా 11,500 వేశారు. తెల్లపొర కూడా తగులుతుంది. ఏంటంటే బీహార్ వాళ్ళు కొన్నారు. మీడియం బెస్ట్ అండి. మీడియం బెస్ట్ కింద 13,000 వేశారంట. 13,500 అడుగుతున్నారు మళ్ళీ. బాగుంది కానీ మీడియం బెస్ట్ 13,000, 13,500. తేజ మీడియం బెస్ట్, రంగు బాగుందిలే. బెస్ట్లు ఇవాళ 14,000, 14,200 వేశారు. బెస్ట్లు బాగున్నాయి, సైజు కూడా బాగున్నాయి. బెస్ట్ తేజ 14,200 వేశారు. బాగుంది, సైజు కూడా పర్లేదు. కాకపోతే బెస్ట్, రంగు కూడా బాగానే ఉంది. బెస్ట్.
26 అండి, రోమి 26 బెస్ట్. 14,000 రాశారు. ముడతుంది, ముడుతుంది, బెస్ట్. 14,000 వేశారు. సూపర్ డీలక్స్ ఆర్మరు 334లో మిక్సింగ్ కోసం హై క్వాలిటీ 13,500. సూపర్ క్వాలిటీ 13,500. చూసారా క్వాలిటీ, లైట్ కలర్ అందులో, హై క్వాలిటీ అందులో. సీడ్ తాలు, సీడ్ తాలు ఇవి 6,000 అడిగారు. ఈ 65? ఏమో సూపర్ 10 తాలు 6,500. కొద్దిగా రంగులు బాగున్నాయి. ఈ 34 అంతాలు 9,000 రాశారంట. కొత్త 34 అంతాలు. కొత్త అండి, బెస్ట్. 1081లు 15,000, 15,500 అడిగారు. లైట్ మాయిశ్చర్ ఉంది అయితే ఏం కాదు, లైట్ మాయిశ్చర్ ఉంది అంతే. బెస్ట్ కొత్త సన్న కత్తి అండి. షార్క్ డీలక్స్ 13,700 అడిగారంట. డీలక్స్ 14,000 రాయమంటున్నారు. షార్క్ డీలక్సే కానీ 13,700 అడిగారు. పోయిన సంవత్సరానికి 334లు రంగు బాగుంది. బిఎఫ్ 12,000 వేశారంట. పోయిన సంవత్సరం రంగు బాగుంది చూసారా, తెలపర ఉన్నా కానీ రంగు బాగుంది. 12,000 వేశారు. 334 last year. Medium best 334లు 14,500 వేశారు. మీడియం బెస్ట్ 34లు కూడా స్లో చేశారు బాగా. అంటే మీడియం బెస్ట్లో సైజ్ తక్కువ. అవును, 2023లో ఈ షార్కే అండి, తేజలాగా ఉండే కానీ షార్కే. తేజ కింద షార్క్ కింద 12,500 వేశారు. ఎల్లో తగులుతున్నాయి కదా, ఎల్లో ఒక్కోసారి డిమాండ్ ఉండిద్ది. బెస్ట్ అండి. సూపర్ 10 16,000 అడిగారంట. 16,500 ఇంకోళ్ళకి రాపిస్తున్నారు. బెస్ట్.
ఈ 34 అనుకోండి, 30 సూపర్ 10 అండి. రంగు బాగుంది. దేశవాళి 34 అనండి, సూపర్గా ఉన్నాయి. అంటే డీలక్స్ 17,000 వేశారు. దేశవాళి ఎక్సలెంట్ ఉంది, కలర్ కూడా సైజు కూడా బాగుంది. 34 అని దేశవాళి. 5531 సింజెంటా సూపర్గా ఉందండి క్వాలిటీ. 15,700, 16,000 అట్లా రాపిచ్చారంట. సూపర్గా ఉంది క్వాలిటీ. క్లాసిక్ బెస్ట్ 13,500 అడిగారు, కాకపోతే సైజ్ తక్కువ. అన్నీ తగ్గుతున్నాయి మార్కెట్లో. బెస్ట్ 13,500 అడిగారు. తెల్లపర ఎక్కడ ఒకటి ఉందిలేండి, అందువల్ల పడ్డాయి ఆ రేట్లు. కుబేరా అండి బెస్ట్, కొద్దిగా ఇది తగులుతుంది అక్కడక్కడ. 14,000 అడిగారంట. బెస్ట్ కుబేరా ఏసీ 14,000 అడిగారు. ఏసీ 15,500, 15,500. నాందార్ నెంబర్ 5 డీలక్స్ సూపర్గా ఉంది క్వాలిటీ, సూపర్గా ఉంది క్వాలిటీ. నాందార్ నెంబర్ 5 డీలక్స్ 15,500. బొమ్మ అసలు క్వాలిటీ. నంబర్ 5 అండి, సూపర్ డీలక్స్ 17,000 అడిగారంట. 18,000 అయితే రాసుకోమన్నారు, ఎవరు రాలేదంట 18,000కి నంబర్ 5. సూపర్ డీలక్స్ ఏం కాదు కానీ డీలక్స్ నెంబర్ 5 డీలక్స్ అండి బంగారం 16,000 అడిగారంట, అది కూడా ఒక్కళ్ళే. 16,000 అయితే ఇవ్వనన్నారంట. 16,000 కూడా ఒక్కళ్ళే అడిగారంట. డీలక్స్ బంగారం సేల్ పరంగా అసలు ఘోరం అండి, సేల్సే లేదు పెద్దగా. చిన్న చిన్న పిక్కల్లాగా ఉన్నాయి మీ ఎల్లో గడ్డ కానీ ప్యూర్ కాదు, అన్ని చిన్న చిన్న మీడియాలు. 20,000 వేసారంట, వద్దన్నారంట. ఎల్లో సైజ్ తక్కువ ఉన్నాయి చూడండి. ఏసీ కాయలు బాగా తక్కువ ఉన్నాయండి, బాగుంది. కొత్త డీడీ బెస్ట్ 16,000 వేశారు. దీంట్లో మచ్చకాయ తగిలిని మళ్ళీ 14,000 వేశారు, అవి కుట్టేశారు. ఇది మచ్చకాయ లేదులేండి పెద్దగా, బాగుంది క్వాలిటీ, 16,000 వేశారు. కొత్త డీడీ దేవనూరు డీలక్స్, దేవనూరు డీలక్స్ అండి. ఇవన్నీ లాస్ట్లో పెట్టిన మీడియాలు. రంగు బాగుంది, ఉన్నాయేమో 13,000, 13,000, 13,500. ఏసీ లాస్ట్లో పెట్టినాయి అంటే ఏసీ 13,000, 13,500. దేవనూరు డీలక్స్ మీడియాలు రంగులు బాగున్నాయి. 17,000 వేసారండి, బాగుంది క్వాలిటీ. 2043 సూపర్ ఏం కాదు,
తేజ
రంగు మాత్రం హైలైట్. డీలక్సే కానీ సూపర్ అయితే కాదు. 17,000 వేసారు.
నా సైజు ఉంది.
సైజు కానీ కలర్ కానీ ఎక్సలెంట్గా ఉంది, పట్టిగా ఉంది బాగా.